హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై ఏడు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. తిథి విదియ తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం పుష్యమి పూర్తి. యోగం హర్షణం తెల్లవారుజామున మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు. కరణం బాలువ సాయంత్రం నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు. తదుపరి కౌలువ తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.